ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర అధ్యాయం 21. శ్రీనివాసుడు ముఖంలో చిరునవ్వు చిందిస్తూ వకుళాదేవితో, అమ్మా, నీకు ఒక రహస్యం చెప్తాను. పూర్వకాలము నేను శ్రీరామావతారం ధరించినప్పుడు నేను లేని సమయము చూసి రావణుడు సీతను ఎత్తుకుపోయాడు. మార్గమధ్యంలో అగ్నిదేవుడు రావణునికి అడ్డుపడినాడు. అడ్డుపడి నేను అసలు సీతను అగ్నిచెంత దాచి ఆశ్రమంలో మాయాసీతను ఉంచానని, అతడు తీసుకుపోతున్నది మాయాసీతేనని రావణాసురుడిని నమ్మించాడు. అప్పుడు మాయాసీత నాకెందుకని రావణుడు అగ్నిదేవుడికి మాయాసీతనిచ్చేశాడు. అప్పుడు అగ్నిదేవుడు తన దగ్గర ఉన్న వేదావతిని అసలు సీత ఈమేనని చెప్పి రావణునికి ఇచ్చాడట. ఈ విషయాలన్నీ కూడా నాకు అప్పుడు తెలియవు. తరువాత రావణుని నేను సంహరించిన తర్వాత సీతను ఒకవేళ లోకం శంకిస్తుందేమో అని అగ్నిప్రవేశం చేయించాను. అప్పుడు అగ్నిదేవుడు వచ్చి ఈ విషయాన్ని చెప్పి వేదవతిని కూడా సీతాదేవితో పాటు ఎలుకోవలసిందని కోరాడు. అప్పుడు అతనితో నేను వేదవతిని కలియుగంలో వివాహమాడతానని మాట ఇచ్చాను. ఆ వేదవతే ఈ పద్మావతి. అందువలన నేను పద్మావతిని వివాహం చేసుకోవలసి ఉంది అని ఈ విషయాలన్నీ వకుళాదేవితో తెలియజేశాడు. శృంగారవనంలో ఎప్పుడైతే పద్మావతి వేటగాని రూపంలో ఉన్న శ్రీనివాసుని చూసిందో అప్పటినుంచి ఆమెకు అతని గురించి ఆలోచనలే మనసులో మెదలటం ప్రారంభించాయి. కన్ను మూసినా తెరచినా అతడే కనిపిస్తున్నాడు. అతడు తన హృదయముపై చెరగని ముద్ర వేశాడు. అతనిని వివాహం చేసుకుంటే బాగుంటుంది అని ఆమె భావించింది. అయితే తల్లికి కానీ తండ్రికి కానీ ఈ విషయం చెప్పలేదు. చెలికత్తెలకు చెప్పటానికి కూడా చాలా సిగ్గేసింది. బోయవాడు బికారివాడు నీకు భర్తగా రావడమేంటి అని తల్లిదండ్రులు చీవాట్లు పెడతారు. అందువలన ఆమె తల్లిదండ్రులకు ఏవీ చెప్పలేదు. అయితే ఆమె సరిగా తినకుండా ఉండటము, నిద్రపోవటము మానేసింది. సింగారించుకోవటం మానేసింది. చివరకు చెలికత్తెలతో కూడా సరిగా మాట్లాడటం లేదు. ప్రేమజ్వరము ఆమెను కుంగదీయటం మొదలుపెట్టింది. పద్మావతి మనోవ్యాధితో మంచమెక్కింది. ఆకాశరాజు ధరణీదేవి పద్మావతి ఆరోగ్యానికే అనేక పూజలు అభిషేకాలు చేయించారు. అయినా కూడా ఏం చేయించినా ఆమె వ్యాధి కుదుటపడకపోగా రోజురోజుకు పెరిగిపోసాగింది. ఇక్కడ పద్మావతి ఇలా ఉంటే అక్కడ శ్రీనివాసుడు కూడా నిద్రాహారాలు మాని అదే పనిగా పద్మావతిని గూర్చి ఆలోచించసాగాడు. శ్రీనివాసుని దిగులు వకుళాదేవి విచారానికి కారణమైంది. దీనికి పరిష్కారం కోసము వకుళాదేవి ఆలోచించి శ్రీనివాసునితో, నీ దిగులు చూస్తే నాకు మతిపోతుంది. ఏదేమైనా కానీ ఆకాశరాజు గారి దగ్గరకు నేనే వెళ్తాను. వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడి ఎలాగైనా నీ వివాహము జరిపించాలని అర్థిస్తాను. శాయశక్తులా కృషి చేసి రాయబారము చేసి వస్తాను. నువ్వు బాధపడ్డం మానుకో అని నారాయణపురానికి బయలుదేరింది. పాపం వకుళాదేవి ఎంతో శ్రమపడి వెళ్తుంది. కానీ ఆకాశరాజు వాళ్ళు అంగీకరిస్తారో లేదో, ఈలోపు దానికి ఏదైనా పథకం వేయాల్సి ఉంటుంది అని అనుకున్నాడు శ్రీనివాసుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 21వ అధ్యాయం సంపూర్ణం.